ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఎక్కువగా ఉంది? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. రీసెంట్గా జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి హాజరవ్వలేదు. అయితే మండలి విషయంలో ఒక స్ట్రాంగ్ గొంతుని వినిపించే ప్రయత్నాన్ని మేము చేశాము అని చాలా ఖరాఖండిగా చెప్తోంది వైసీపీ. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సమావేశాలు ప్రారంభమైన కొద్దిసేపటికే వైసీపీ సభ్యుల ఆందోళనతో వాయిదా పడింది. సభ మొదలవ్వగానే యూరియా కొరత, గిట్టుబాటు ధరల మీద వైసీపీ వాయిదా తీర్మానం ఇచ్చింది. అయితే వైసీపీ వాయిదా తీర్మానాన్ని చైర్మన్ తిరస్కరించారు. దీంతో వైసీపీ సభ్యులు సభలో నినాదాలు చేశారు. యూరియా గిట్టుబాటు ధరల మీద సమయం కేటాయించాలని మంత్రి అచ్చెన్నాయుడు కోరారు. చర్చకి తాము సిద్ధంగా ఉన్నామని సమాధానం ఇచ్చారు. ఎవరి ప్రభుత్వంలో ఏం చేశారనేది చర్చకి తేలుద్దామంటూ మంత్రి సవాల్ విసిరారు. యూరియా పంటలకి గిట్టుబాటు ధరల మీద బీఏసీ సమావేశంలో సమయం కేటాయిస్తే ఎన్ని గంటలైనా చర్చించడానికి ప్రభుత్వం సిద్ధమని అచ్చెన్న స్పష్టం చేశారు. అయితే మంత్రి సమాధానం చెప్పినా కూడా వైసీపీ ఎమ్మెల్సీ నినాదాలు చేస్తూ చైర్మన్ పోడియం వద్ద ఆందోళన దిగారు. యూరియా కొరత సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు చేశారు. పంటకి గిట్టుబాటు ధరలు లేవంటూ సిగ్గు సిగ్గు అని చైర్మన్ పోడియం దగ్గర నినాదాలు చేస్తూ ఆందోళన దిగారు వైసీపీ సభ్యులు. అయితే వైసీపీ ఎమ్మెల్సీలకు టీడీపీ ఎమ్మెల్సీ కావలి గ్రీష్మ కౌంటర్ ఇచ్చారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకి వసతులు కల్పించకపోవడం సిగ్గు సిగ్గు అంటూ ప్రశ్నలు అడుగుతూ వ్యాఖ్యానించారు ఎమ్మెల్యే. అయితే రేపు బీఎస్సీ సమావేశంలో సమయం కేటాయిస్తే చర్చించేందుకు తాము సిద్ధమని మంత్రి చెప్తున్నారని వైసీపీ ఎమ్మెల్యేలకి నచ్చ చెప్పేందుకు చైర్మన్ ప్రయత్నించారు. అయితే వైసీపీ సభ్యులు సభలో నినాదాలు ఆపని పరిస్థితుంది. మరోవైపు సభలో వైసీపీ సభ్యుల నినాదాలకు పోటీగా టీడీపీ సభ్యులు కూడా నినాదాలు చేశారు. రైతు ద్రోహి జగన్ అంటూ నినాదాలు చేసినటువంటి కావలి గ్రీష్మ నినాదాలు వినిపించారు. ఈ క్రమంలో సభలో పరిస్థితి గందరగోళంగా మారడంతో మండలి చైర్మన్ సభని 10 నిమిషాల పాటు వాయిదా వేశారు. ఆ తర్వాత మళ్ళీ సభ స్టార్ట్ అయినా కూడా ఇదే రకమైనటువంటి రచ్చ నడుస్తుంది. బొత్స సత్యనారాయణ సభలో ఒక ముఖ్యమైనటువంటి లీడర్గా ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం ఏ రకంగా ప్రవర్తిస్తోంది, రైతుల పట్ల ఎంత అన్యాయంగా ఉన్నారు అనే విషయాన్ని చాలా క్లియర్గా వివరించేటువంటి ప్రయత్నం చేశారు. ప్రజలకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేశారు. సో ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.